య టౌన్ అంటే సుమారు ఒక అరవై వేల మంది రాకపోక జరిగే టౌన్ మంది ఈ టౌన్లో వృద్ధుల ఆశ్రమం పెట్టుకొని ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న మేరీ మాత వృద్దుల ఆశ్రమం అయినటువంటి గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను అలా మీకు దేవుడు మంచి ఆశీర్వాదం ఇచ్చారు మీకు ఇంకా కూడా ముందు ముందు మేమందరం కూడా నీకు సహాయపడతాం మీకు నిండు నూరేళ్ళు ఇదే విధంగా అవ్వాతాతలకి సర్వీస్ చేసుకోవాలని మేమందరం కూడా మీకు తోడు నేడగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నామన్నా అదేవిధంగా మీరు మీకు కూడా ఇప్పుడు కూడా పిల్లలు ఉండే ఉంటారు కానీ మా దౌర్భాగ్యం ఏంటంటే పెళ్ళైన వెంటనే తల్లిదండ్రుల్ని ఏరే విధంగా చూసే జనరేషన్ కొంచేసాం మనము ఇలాంటి బెన్ని అన్నగారు మీ అందరికి కూడా ఒక కొడుకులాగా ఒక తమ్ముడులాగా ఒక బిడ్డలాగా అనేక విధాలుగా మీకు సర్వీస్ చేసుకుంటూ మీ ఆలన పాలన కూడా చూస్తూ మీకు మూడు కోట్ల మీకు అన్నం పెడుతున్న అన్న గారికి మరొకసారి ప్రత్యేకంగా శుభాకాశం తెలియజేస్తా ఉన్నాను మేము చూస్తూ ఉంటాం ఎక్కడకు పోయి ఎవర్ని కూడా అడగడు అయ్యా మా ఆశ్రమంకి అన్నం లేదు మాకు మీరు డొనేట్ చేయండి అని చెప్పి ఎవరిని అడగడు ఆయన చేసుకున్న పుణ్యం దేవుడు ఆయనకి ఏదో ఒక రూపాన ఈ ఆశ్రమంకి వచ్చే విధంగా ఆయనకి ఆశీర్వదించాడు దేవుడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను మీకు ఏ రోజు కూడా అమ్మా ఏ రోజు కూడా పూర్తి పెట్టాడు అన్నా ఏ రోజు లేరు కదా మీ దాని మీద ఖర్చు పెట్టాడా అయ్యి లేదు అంటే ఆయనకి దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం ఏ రోజు కూడా ఎవరిని కూడా నేను చూస్తా ఉంటాను ఎఫ్టు తర్వాత రెడ్డి టీ అని వస్తాడు ఒక టీ తాగేసి హ్యాపీగా చిన్న ఒక వెళ్తా ఉంటాడు ఆయన వెనక మీకు పొగ్వు పెట్టేవాళ్ళు మీకు అన్నం పెట్టే వాళ్ళు ఆయనకు వస్తూ ఉంటారు సో మనం ఏంటంటే సహాయం చేయాలి సహాయం చేసి వదిలేస్తే అది ఏదో ఒక రూపాయి మళ్ళీ మనకు తిరిగి సహాయం చేస్తాదని చెప్పి నేను నమ్మే అదేవిధంగా అన్న కూడా అదే పాటలో పోతూ ఉన్నాడు ఇరవై ఏళ్ళుగా వృద్ధులాశయం పెట్టుకొని ఇంత చక్కగా ఈరోజు బిల్డింగ్లు కానీ ఇవన్నీ కూడా సొంత ఖర్చులతో సొంత నిధులు వివరోహరిస్తారు కానీ మనకు చేయాలన్న సంకల్పం కావాలి అది దృఢంగా ఉంటే ఆటోమేటిక్గా ఫండ్స్ అనేటివి ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి అన్న మీరు ఇంకా కూడా ఇంకా ఒక పది మంది అవలకి తాగలికి అన్నం పెట్టాలని మా వంతు కూడా రానున్న రోజుల్లో బ్రహ్మాండమైన సహాయం మీకు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను కొండలూరు గ్రామం నుంచి ధోరేపతి లక్ష్మమ్మ మా అత్తామి ఈరోజు ఆయన కుమారుడు లక్ష్మయ్య వాళ్ళ నేను ప్రతి సంవత్సరం చూస్తున్నాను కొండలూరులో మెడికల్ క్యాంప్ పెడతాడు చాలా గా చేస్తాడు తల్లికి అంటే ఈ జనరేషన్లో కూడా తల్లిదండ్రులను ప్రేమించి వాళ్ళ చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళు చనిపోయిన రోజు కావచ్చు పుట్టినరోజు జరుపుకుంటాడు అంటే ఇట లక్ష్మీ గారికి మీ అందరి ఆశీర్వాదాలు కావాలని తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా మీ అమ్మ చూస్తూ ఉంటుంది స్వర్గం నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆశీర్వాదాలు ఇస్తుంది ఈరోజు మీ అమ్మాయి కూర్చో ఉంటుంది అందరూ కూడా అమ్మ వయసు వాళ్ళే ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ మీ అమ్మని నాశీర్వదిస్తా అని చెప్పి తెలియజేస్తా